లోకల్లో ఉండాల్సిన తెలంగాణ విద్యార్థులు తెలంగాణ పుట్టిన వాళ్ళు ఇక్కడ చదువుకున్న వాళ్ళందరూ కూడా ఇవాళ వేరే రాష్ట్రాల్లో ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళు ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళు తెలంగాణ మెడికల్ కౌన్సిల్ అటెండ్ అయితే నాన్ లోకల్ గా పరిగణిస్తూ జీవో నెంబర్ ముప్పై మూడు తీసుకురావడం తీసుకురావడాన్ని టీఆర్ఎస్ ఉద్యోగులను మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం పార్టీ గత కొన్ని రోజులుగా దీని మీద అనేకమైన స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు కూడా ఈ ప్రభుత్వంలో చల్లడం లేదు ఎందుకంటే ప్రైవేట్ మెడికల్ కాలేజీ తొత్తుగా ఉపయోగిస్తూ ఇక్కడ నాన్ లోకల్ అయిన తెలంగాణ బిడ్డలు యాజమాన్య కోటలు చేయని విధంగా ప్రైవేట్ కాలేజాలకు ఇవాళ కొమ్ము కాసే విధంగా రాష్ట్ర విధంగా ఇవాళ నీటి కౌన్సిలింగ్ లో కూడా ఇవాళ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా మొదటి ఫేజ్ అయిపోయింది సెకండ్ ఫేజ్ లో ఇవాళ సర్టిఫికేట్ వేరకర్షన్ అయిపోయినాయి అయినా కూడా తెలంగాణలో కనీసం ఇలా కౌన్సిలింగ్ నిర్వహించకపోవడం వల్ల తెలంగాణ విద్యార్థులు చాలా ఆందోళన ఉన్నారు చాలా నష్టపోయే పరిస్థితి ఉన్నది ఈ లోపల తెలంగాణలో కొంతమంది ప్రైవేటు యాజమాన్యాలు వాళ్ళ ఇవాళ రాష్ట ప్రభుత్వంతో సంబంధం లేకుండా ఇవాళ డ్రీమ్ యూనివర్సిటీ రావడం వల్ల తెలంగాణ కరీంనల్కొండలు ఉండాల్సిన నింపాల్సిన సీట్లు కూడా ఇవాళ పూర్తిగా ఇవాళ ప్రైవేటు వాళ్ళ చేతిలో పోయే పరిస్థితి కనిపిస్తున్నాయి దీనికి అన్నిటి కారణం ఇవాళ ప్రైవేటు యాజమాన్యాలతో ఈ రాష్ట ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా వైద్య శాఖ మంత్రి దాని మీద గారు ఇవాళ కుట్రా పడి ఇవాళ లాలూచి పడి ఇవాళ తెలంగాణ విద్యార్థులు నష్టం చేస్తున్నారు కాబట్టి ఇవాళ మేమందరం కూడా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో మినిస్టర్ ఉంటాడు మేము బయలుదేరితే ఇవాళ పోలీసులను బట్టి అడ్డుకోవడం చాలా దుర్మార్గంగా వేరుస్తున్నాం మేము మా సొంత కోరికలు కోరట్లేదు తెలంగాణ విద్యార్థుల కోసం తెలంగాణ ప్రయోజనాల తెలంగాణ ప్రయోజనాలను కాపాడాలని చెప్పి జీవో నెంబర్ థర్టీ త్రీ రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం ఒక దిక్కు విద్యార్థుల నుంచి పేరెంట్స్ నుంచి డిమాండ్ వస్తున్నప్పుడు కూడా ఇవాళ కావాలని చెప్పి ఇవాళ సుప్రీంకోర్టు పోతున్నారు ఇవాళ సుప్రీంకోర్టులో నిర్ణయం వచ్చే వరకు ఈ లోపల ఇవాళ చాలా మంది డబ్బున్న వాళ్ళందరూ కూడా ఇవాళ యాజమాన్య కోటలు చేరే విధంగా మరి లోపల మరిన్ని డ్రీమ్ యూనివర్సిటీలు వచ్చే పరిస్థితులు కాబట్టి పూర్తిగా తెలంగాణ విద్యార్థులు నష్టపోయే పరిస్థితి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ ఉపసంహరించుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం తొందరగా మెడికల్ కౌన్సిల్ నిర్వహించి థర్టీ త్రీ జీవాలు వెనక్కు తీసుకొని విద్యార్థులకు విద్యార్థులతో ఈ కౌన్సిల్ నిర్వహించడం రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ వేస్తూ ఇప్పుడు బయలుదేరుతా ఉన్నా